కుటుంబాలు ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. నాకు ఇప్పుడే మా వాళ్ళు నోట్ పంపించారు. I think ఈరోజు just now before coming I spoke to Collector Anudeep of Hyderabad. Today he expect about hundred and fifty families to are get ready getting ready to shifted. వాళ్ళు షిఫ్ట్ చేసేటప్పుడు కూడాను వాళ్ళకి డీసీఎం వ్యాన్లు మేమే పెడుతున్నాం, ప్యాకింగ్ సహకరిస్తున్నాం, తీసుకెళ్ళి పెడుతున్నాం. ఇట్లాగా రెడీగా ఉన్నటువంటి ఇళ్లలో తీసుకుని పెట్టి ఇరవై ఐదు లక్షల రూపాయలు, ముప్పై లక్షల రూపాయలు ఇల్లు వాళ్ళకి ఇస్తున్నాం కాబట్టి సంతోషంగానే వెళ్తున్నారు. ఎస్, ప్రతి దగ్గర కూడా ఇబ్బంది ఉంటుంది. పునరావాసం కల్పించడం అనేది మనమే, ఉదాహరణకు ఒక ఇంటి నుంచి వెళ్ళేదానికి ఏంది ఇంత మంచి ఇల్లు ఉంది వదిలేసి వెళ్ళిపోతున్నాం అనుకుంటాం అధికారులు. తప్పనిసరిగా బాధ ఉంటుంది. ఆ బాధని కొంత వాళ్ళకి తీసేందుకు ప్రయత్నిస్తున్నాము. దీనికి మీ సహకారం కూడా కోరుతున్నాము. నేను లోకల్గా ప్రజాప్రతినిధులతో కూడా మాట్లాడి వారి సహకారం కోరడం జరిగింది. తప్పనిసరిగా వీళ్ళకి ఎవరిని కూడాను, మరీ గంటపాదం చెప్తున్నాను, హైడ్రా వస్తుంది కొట్టేస్తుంది, please it will not happen. అంటే మీరు ఒకసారి ఆలోచించాలి. హైదరాబాదు నగరము రాష్ట్రానికి నడుబొడ్డున ఉంటుంది, మన రాష్ట్రము దేశానికి ఆల్మోస్ట్ నడుబొడ్డున ఉంటుంది. Do you think it is possible for us to do that kind of a thing, demolish, I mean ఇంత violently and you know take away the houses? అధికారులను కానీ ప్రభుత్వం కానీ ఒక లా, ఒక చట్టరీత్యా లోబడి పనిచేస్తున్న వాళ్ళు, చట్టరీత్యా జరగాల్సిన ప్రతి ఉపకారం వాళ్ళకి జరగడమే కాకుండా చట్టంలో పెట్టినటువంటి కూడా ఆలోచించే దానికి ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తున్నారు. తప్పనిసరిగా వాళ్ళందరినీ కూడాను కన్నబిడ్డలకు చూసుకుని తీసుకుని చేస్తామని చేస్తున్నాను. అందుకని ఈరోజు పెద్ద పెద్ద వాళ్ళతో నిన్న శాంతా సిన్హా గారు వస్తామన్నారు చెప్పారు, ఎంఈ ఫౌండేషన్ వాళ్ళు రాలేకపోయారు. అటువంటి పెద్దవాళ్ళని కూడా మనం సహకారం తీసుకొని వాళ్ళ భయాలు లేకుండా చేసి తప్పనిసరిగా పంపిస్తున్నాం. ఎస్, చిన్న చిన్న పొరపాట్లు జరగచ్చు. ఒక ఎంఆర్ఓనో లేకపోతే కింద తహసీల్దారు పొరపాటు నాకు మాట అనొచ్చు. వాళ్ళకి వన్ ఫుల్ డే ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది ముగ్గురు కలెక్టర్లు కూడాను. దాదాపు ఒక ఈ ప్లాన్ అంతా కూడాను పైన సర్వే చేసినంతా కూడా దాదాపు రెండు నెలల క్రితం చేశాం. ఇవంతా స్టడీ చేస్తున్నాం. ఇంటింటికి వెళ్ళి చెప్తున్నారు, ఎవరిని కూడాను బలవంతంగా పంపించట్లేదు, ఎవరిని కొట్టట్లేదు, ఎవరిని తోసేయట్లేదు, ఎవరి ఇల్లు పడగొట్టట్లేదు, జరగదు అది. ప్రజలందరినీ సురక్షితంగా సంతోషంగా తీసుకుని మా ఇంట్లో ఉంచుతాం. బట్ ఎస్, మారినప్పుడు కొంచెం కొంచెం ఇబ్బందులు ఉంటాయి. దానికి సంబంధించి కూడాను వివిధ శాఖల అధికారులు ఇంకోటి కూడా ప్లాన్ చేస్తున్నాం. ఉన్నవాళ్ళు ఎదురు ముస్లిం సోదరులు కావచ్చు, బీసీ వెల్ఫేర్ సోదరులు కావచ్చు, లేకపోతే షెడ్యూల్ కాస్ట్ కావచ్చు, షెడ్యూల్ ట్రైబ్స్ కావచ్చు, అందరూ పేదవాళ్ళే ఉన్నారు అక్కడ. ఈ కార్పొరేషన్స్ ఉన్నాయి మనకు. ఆ కార్పొరేషన్స్తో కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడాము. వారి నుంచి కూడా ఏదైనా సహాయ సహకారాలు అందించగలిగితే, ఏదైనా స్కీమ్లు ఇవ్వగలిగితే అవి తీసుకెళ్తాం. ఈ హెల్ప్ డెస్క్ అనే దగ్గర ఈరోజు ఉదయం ఇంకొక డెసిషన్ తీసుకోవడం జరిగింది. రేషన్ కార్డు కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు, గ్యాస్ కనెక్షన్ కావచ్చు, వాటికి కూడాను తప్పనిసరిగా సదుపాయాలు కల్పించి, ఎందుకంటే ముగ్గురు కలెక్టర్లు ఉన్నారు, వాళ్ళు ఈ పనులు చేసేంత కూడాను. వాళ్ళ దగ్గర ఈడిఎస్సీ కార్పొరేషన్, వాళ్ళ దగ్గర బీసీ కార్పొరేషన్, వాళ్ళ దగ్గర మైనారిటీ కార్పొరేషన్ ఉంది. వాళ్ళతో మీటింగ్ పెట్టుకున్నాము. వాళ్ళందరూ కూడాను షిఫ్ట్ చేసిన తర్వాత ఏదైనా బెనిఫిట్స్ వీళ్ళకి ఇవ్వగలిగితే ఆ కార్పొరేషన్ నుంచి ఎలిజిబిలిటీ ఉంటే తప్పనిసరిగా తీస్తామని చెప్పేసి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇది చెప్పుకుంటూ చివరిగా నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను మీకు అందరికీ కూడా.
By not a single person will be forcibly evicted. This is one thing Honorable C M told us very very clearly. ఇది కూడా మీకు అందరికీ చెప్తున్నాను నేను. తర్వాత బఫర్ జోన్కి సంబంధించి కొందరు మన మీడియా సోదరులు ఫోన్ చేసి ఎందుకు సార్ బఫర్ జోన్ చేయట్లేదు ముందు అంటున్నారు. వీళ్ళ దగ్గర బాధ ఉంది.